నమస్తే అండి, మీ పేరు?
నా పేరు షేక్ రహమతుల్లా అండి.
సో రహమతుల్లా గారు, ఇప్పుడు మనం tenali టౌన్లో ఉన్నాము. సో ఇక్కడ చాలామంది ఈ డెవలప్మెంట్ గురించి కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ గురించి కానీ చెప్తున్నారనమాట. సో మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా?
కొల్లూరు మండలంలో మా ల్యాండ్కి మట్టి తవ్వేస్తారు, ఇటుక బట్టీల వాళ్ళు మట్టి తవ్వుతున్నారండి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయల మట్టి మా పొలంలో తవ్వుకెళ్ళారండి. నేను బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చినా ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదండి. ఇక్కడ డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధురాలు మా అమ్మ అక్కడే ఒంటరిగా ఉంటుంది. ఆ పొలంలో ఆమె నరికి ఏటగాళ్ళు నరకబోయి దౌర్జన్యం చేసి మట్టి తవ్వుకుపోతున్నారు. ఇంతవరకు ఎవరు కంప్లైంట్ తీసుకోలేదు. ఇంతవరకు పోలీస్ స్టేషన్కి ఇచ్చాను, ఎస్పీ గారికి ఇచ్చా, కలెక్టర్ గారికి ఇచ్చాను. ఎంతమందికి ఇచ్చినా ఇంతవరకు ఒక చర్య కానీ కనీసం అరెస్ట్ కూడా చేయలేదు వాళ్ళకి.
సో అంటే మీకు చాలా అన్యాయం జరిగింది.
చాలా అన్యాయం జరిగిందండి. ఆల్రెడీ ఇప్పుడు కూడా దౌర్జన్యం చేసి మట్టి తవ్వుకొని వెళ్తూనే ఉన్నారండి. ఎస్పీ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎంఆర్ఓ గారి దగ్గర వెళ్ళమంటున్నారు, ఎంఆర్ఓ గారి దగ్గర వెళ్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటున్నారు. అదండి అలా జరుగుతుంది. ఆల్రెడీ ప్రజెంట్ ఇప్పుడు కూడా తవ్వుతూనే ఉన్నారండి.
సో ఎంత జరుగుతున్నా ఎవరికి కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎవ్వరు కంప్లైంట్ తీసుకోవట్లేదు. ఇంతకుముందు ఎస్ఐ గారికి కంప్లైంట్ చేస్తే ఆమె ఆమె ఏమన్నారు, అసలు మీ ల్యాండే మీది కాదన్నారు ఎస్ఐ గారు, కొల్లూరు ఎస్ఐ గారు ఇంతకుముందు.
సో మరి ఇప్పుడు నె నెక్స్ట్ మీకు ఏ ప్రభుత్వం, ఏ గవర్నమెంట్ వస్తే మీకు ఆ, న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత మాకు బాగా ఎక్కువ అన్యాయం జరిగిపోయిందండి. ఈసారి టీడీపీ వస్తే ఏమన్నా మాకు న్యాయం జరిగిద్దేమో అనుకుంటున్నామండి.
సో మీరు అనుకున్నట్టు మీకు న్యాయం జరగాలి, మీరు అనుకున్నట్టు ప్రభుత్వం మారాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కంప్లైంట్ తీసుకోవట్లేదు అసలు.
Okay, thank you so much.